జాగ్రత్త దిగే. ఓ రన్యా తుంబేల్రా రే, తుంబేల్రా. లే ఉండా పద, నేను వస్తాను. ఈ ఫోన్ పట్టుకెళ్ళి పట్టు.
ఏంటా ఇంత రిస్క్ తీసుకొని బండ సందుల్లో దూరుతున్నారు అనుకుంటున్నారా? ఇవాళ అయితే మేమైతే ఆ గడ్డలో అయితే సీసా వేట అయితే వేయడానికి అయితే బయలుదేరామండి. నా చేతిలో ఉన్నాయి కోడి పొట్టుతో తయారు చేసినటువంటి అవి అన్నమాట. చూడండి, ఇదిగండి కోడి పొట్టునైతే ఈ విధంగా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత ఈ కర్ర ఉంది కదండి, ఈ కర్ర దగ్గర ఏంటంటే కొద్ది కోడి పొట్టు వేసి చూడండి, ఈ లే మా బ్రదర్ అయితే వేస్తున్నారండి. ఈ విధంగా కర్ర లోపలైతే వేసి అయితే దాన్ని అయితే సీసా వేట అంటామండి. ఈ కర్ర నాలుగు బద్దలుగా చేసి అయితే చివర్లోనే ఒక ఆకు ఉంచుతామన్నమాట. మనకైతే ఈ చీపురు కర్ర ఉంటుంది కదండి, చీపురు కర్ర అయితే మనకు చాలా సింపుల్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, పైన ఆకులు కూడా ఉంటుందండి. ఆ చీపురు కర్ర దగ్గర నాలుగు పలవలుగా బద్దలు చేసి అయితే కోడి పొట్టు కొద్ది కోడి పొట్టు ఈ విధంగా వేసుకొని అయితే మేమైతే సీసా వేట అయితే చేస్తాం. చూడండి, నా చేతిలో నాలుగు ఉన్నాయి అన్నమాట సీసాలు. వీటిని మేము సీసా వేట అంటాం. పూర్వకాలం నుండి అయితే మా తండ్రులు మా పితరులు ఈ పద్ధతి ద్వారా అయితే పీతలను వేట చేసేవాళ్ళు అన్నమాట. అదే పద్ధతిలోనైతే ఇవాళ కూడా మేమైతే కోడి పొట్టు తీసుకొచ్చి అయితే కర్రకైతే చివర్లోనైతే మరి పెట్టి దాన్ని అయితే జాగ్రత్తగా కట్టయితే ఆ పీతలను వేటాడు వేటాడి ఇంటికి తీసుకొస్తామన్నమాట. చూడండి, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడైతే పీత పడిందండి. పీత పడగానే ఆ కర్ర చివర్లో ఆకు కదిలినప్పుడు పీత పడింది అన్నట్టు లెక్క అన్నమాట. ఇప్పుడు ఆయన అయితే పీత పట్టారు చూడండి మా బ్రదరు. ఈ కర్ర చూడండి, ఈ చివర్లో కదుపుతుంది అన్నమాట. చూడండి, ఇప్పుడైతే అక్కడ పీత పడిందండి. ఇప్పుడు ఆ పీత ఏ విధంగా పడతారన్నది ఇప్పుడైతే మీరు చూడండి. మెల్లగా వెళ్ళి దాని అయితే మెల్ల కర్ర మెల్లగా పైకెత్తాలండి. పైకెత్తిన తర్వాత పీత అక్కడ కరిసి అక్కడ ఉన్నటువంటి మా మాసాన్ని ఆ కరిసి ఉండడం వల్ల మరి దాన్ని మెల్లగలాగైతే ఆ పీ పీతనైతే పట్టిస్తామన్నమాట. చూడండి, అక్కడ ప ఇప్పుడు పడుతున్నారు చూడండి, తక్కువ పట్టాలన్నమాట. ఈ విధంగా చూసారు కదండి ఏ విధంగా పట్టారన్నది చూడండి. వావ్, ఎంత పెద్ద పీత చూడండి, మీకు ఏ విధంగా కనిపిస్తుందో ఇదే అన్నమాట పీత. ఈ విధంగా పట్టిస్తాం అన్నమాట సీసాతో. చూడండి ఎంత చక్కగా ఎంత పెద్ద పీత పడిందో చూసారా. ఇలా రోజంతా పడతామన్నమాట. అన్నం తినేసి అయితే బయలుదేరి వెళ్తాం, మాకు కావాల్సినంత పట్టుకొని వస్తామన్నమాట పీతలు. చూడండి ఇక్కడ కూడా పడుతున్నారు మా పిల్లలు.
అదే అదే ఆ పుట్టులాంటి ఆ లోపల తొడుకు తొడుకురా. పట్టా.
పట్టేవా పట్టేవా?
వదిలేసిదా? అది ఇంత ఇలా చేసింటే అది తినాదా?
ఆడు నొక్కే.
పడినాను.
లాగు లాగు లాగురా, పర్లేదు విరిగినా.
ఖర్చు పారదే కానీ చెయ్యి.
కర్తాది మనకి టెక్నాలజీ బుర్రకాయ ఉండాలి అప్పుడప్పుడు. ఐడియా వాడాలి బాబాయ్.
పట్టేసావా?
పట్టడం లేదు.
అలా వద్దాయి మళ్ళా ఒక్క దగ్గర పెడితే ఎలాగైతుంది?
ఇందరా నీ చొల్ల ఎంట్రికా టెక్నాలజీ.
ఓ
పట్టేవా? లేదు గురు, వదిలేసింది.
నా సీసకర్ర అయితే ఇక్కడ పెట్టిన తర్వాత అయితే పైనుండి వాటర్ గట్టిగా రావడం వల్ల ఈ రాయి గుద్దడం వల్ల అయితే ఆ సీసకర్ర అనేది లోపలికి వెళ్ళిపోయిందండి. నేనైతే ఒక కర్ర తీసుకుని అయితే ఈ విధంగా దాన్ని అయితే వెతుకుతున్నాను, అయినా సరే కనిపించలేదండి కనిపించలేదండి. ఒకటి ఉంది, ఆ ఇంకొకటి అయితే లేదండి. వాటర్ ఎక్కువ పైనుండి రావడం వల్ల అయితే ఆ రాయి గుద్దడం వల్ల సీసా అనేది కిందకి వెళ్ళిపోయింది అనమాట. కర్ర ఎంత వెతికినా సరే ఆ సీసా కర్ర అయితే నాకైతే దొరకలేదండి. చూడండి ఏ విధంగా వేట చేసామన్నది మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియపరచడం మాత్రం మర్చిపోద్దండి. ఆ పీతలు ఎన్ని పట్టాము ఏటి సంగతి అన్నది నేనైతే ఈ pithalu curry వండేటప్పుడు అయితే మీకైతే నేనైతే చూపిస్తానండి. ఆ పీతల వేపుడు కూర అయితే ఇప్పుడు నేనైతే ఆ వీడియోలో నేనైతే ఇక్కడ పట్టినటువంటి ఆ పీతలను ఏ విధంగా వండమన్నది నేనైతే మీకైతే చూపిస్తానండి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలు మీ కామెంట్ రూపంలో తెలియపరచండి.